Hi friends, welcome to my channel. బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్లో gundenindagudigatalu serial ఎంతటి ఆదరణ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇకపోతే ఈ సీరియల్కు రోజు రోజు ఆదరణ పెరుగుతుంది. ప్రస్తుతం తెలుగు సీరియల్స్లో gundenindagudigatalu సీరియల్కున్న క్రేజ్ గురించి మరే సీరియల్కు కూడా ఆ స్థాయిలో రాదని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రస్తుతం ఈ సీరియల్ అయితే మంచి స్టోరీతో మంచి టీఆర్పీ రేటింగ్తో సూపర్ సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది. ఈ సీరియల్ రోజు రోజుకు ఎంతో ఆసక్తికరంగా నడుస్తుంది. ప్రస్తుతం gundenindagudigatalu serial episode అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. సత్యంకి అలానే బాలుకి ఇద్దరికి కూడా సపోర్ట్ గా మాట్లాడుతూ సురేంద్రకు వార్నింగ్ ఇచ్చిన శృతి, షాక్ లో ప్రభావతి. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? అసలు కన్న తండ్రికి వ్యతిరేకంగా మారి సత్యంకి బాలుకి నిజంగానే శృతి సపోర్ట్ గా మాట్లాడనుందా? బాలును అవమానించాలని చూసిన సురేంద్రకి తిరిగి మళ్ళీ తన కూతురు ద్వారా తనే అవమానపడడం, సత్యం ఫ్యామిలీని శృతి సేవ్ చేయడం, ఇదంతా కూడా అప్కమింగ్ ఎపిసోడ్ లో ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే శృతి ఫంక్షన్ ను అంగరంగ వైభవంగా జరిపించేందుకు శృతి వాళ్ళ అమ్మ శోభ, నాన్న సురేంద్ర అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఈ ఫంక్షన్ తో ఎలాగైనా తమ కూతుర్ని శృతిని అత్తవారింటిపై ద్వేషం పెరిగేలాగా చేయాలని, ఇక మళ్ళీ తన కూతురు అల్లుడు అక్కడే ఉండిపోవాలని మొత్తానికి సురేంద్ర అలానే శోభ ఇద్దరు కూడా ప్లాన్ అయితే వేసుకుంటారు. కానీ వాళ్ళు వేసిన ప్లాన్ మొత్తం కూడా మొత్తం రివర్స్ అయిపోతాయి. మరోవైపు శృతికి తాళి మార్చే ఫంక్షన్ లోనే మనోజ్ భార్య రోహిణి కూడా తాళి మార్చే ఫంక్షన్ చేయాలని అని చెప్పేసి మొత్తానికి నిర్ణయించుకుంటారు. ఈ సందర్భంగా రోహిణి వాళ్ళ నాన్నను మలేషియా నుంచి రావాలి అని చెప్పేసి అంటూ ప్రభావతి రోహిణిని ఎంతగానో ఫోర్స్ చేయడంతో రోహిణి చాలా కంగారు పడిపోతుంది. ఒకవేళ మా నాన్న గనక అన్నట్టుగా టైంకి కనుక ఇక్కడ రాకపోతే మా అత్త అసలు ఊరుకోదు, ఏదైనా సరే చేసేస్తుంది. మంచి టాపిక్ డైవర్ట్ చేయాలి అంటే ఈ ఫంక్షన్లో ఏదో ఒక గొడవ జరగాలి, అందుకు బాలునే మూలాధారం అని చెప్పేసి అంటూ ఎలాగైనా రోహిణి కూడా బాలు ద్వారాగా గొడవ జరగాలి అని చెప్పేసి అంటూ ప్లాన్ అయితే వేస్తుంది. మరోవైపు రోహిణి. ఇకపోతే ప్రభావతికి చాలా కోపం అనిపిస్తుంది. అసలు రోహిణి వాళ్ళ నాన్న మలేషియా నుంచి ఇంకా రావడం లేదని ఎదురు చూసి చూసి శృతి తనకైతే తాళి మార్చే ఫంక్షన్ చాలా ఘనంగా జరిపించేస్తారు. ఇక తర్వాత రోహిణి వాళ్ళ నాన్న కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ రోహిణి మాత్రం ఇంకా వస్తున్నాడు, బయలుదేరాడు అని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటూనే వస్తుంది. దాంతో ఉదయం నుంచి ఇదే మాట చెప్తున్నావు, అసలు మీ నాన్న వస్తున్నాడా లేదా అని చెప్పేసి అంటే ప్రభావతి అయితే చాలా గట్టిగా ఆలోచిస్తుంది రోహిణి మీద. రోహిణి వస్తే వస్తున్నాడు అని చెప్పాలి, లేదంటే లేదు అని చెప్పాలి. అందరిలో నువ్వు నన్ను నవ్వులు పాలు చేస్తావంటే మాత్రం అసలు ఊరుకోదు, ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసాడు. రోహిణి చాలా మండిపడిపోతుంది. దాంతో రోహిణి చాలా భయపడిపోతుంది. అసలు నాన్న ఎందుకు రావడం లేదు, నాకు కూడా అర్థం కావడం లేదని రోహిణి అయితే అంటుంది. ఇక రోహిణి కూడా తాళి మార్చే ఫంక్షన్ పూర్తి చేస్తారు. ఇక తర్వాత ప్రభావతి అలానే సత్యం ఇద్దరు కూడా రోహిణిని ఆశీర్వదిస్తారు.
ఇక మరోవైపు బాలుతో తాగించమని చెప్పిన వ్యక్తి తానే ఫుల్గా తాగిస్తాడు. బాలు జాగ్రత్తగా ఉండి అతనితోనే ఫుల్గా తాగిస్తాడు. తన భార్య కోసం తాగనని అతనితో చెప్పేస్తాడు. ఇక ఫంక్షన్ అయితే పూర్తవడంతో శృతి రవి ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేద్దామని అనుకుంటారు. ఈ సందర్భంగా శృతి మెడలో ఉన్న పూలదండను తన గదిలో వేసి వచ్చేస్తుంది. ఇక దండకు బంగారు గొలుసు అయితే ఉండిపోతుంది. ఇక గొలుసును గమనించిన మీనా అయితే ఎలాగైనా సరే ఈ చైన్ తీసి భద్రపరచాలి అని చెప్పేసాడు. ఆ దండను తీసుకొని చిక్కుకుపోయిన ఆ చైన్ అయితే తీస్తూ ఉంటుంది. ఇక అదే సమయంలో శృతి వాళ్ళ నాన్న చూస్తాడు. ఇక వెంటనే సురేంద్ర మీనా దగ్గరకు వచ్చి మీనానైతే నిందిస్తాడు. శృతి చైన్ దొంగిలిస్తున్నావా అని చెప్పేసి అంటూ మీనాని ఎంతో అవమానకరంగా మాట్లాడతాడు. ఇక మరోవైపు శృతి వాళ్ళ అమ్మ శోభ కూడా వచ్చి మీనాను దొంగ అని ముద్ర వేస్తుంది. ఇక దాంతో ఫంక్షన్ అయితే పెద్ద గొడవే జరిగిపోతుంది. ఇక మీనాని సురేంద్ర నానా మాటలు అనడంతో చాలా బాధపడతాడు. మాటలకు మీనా చాలా బాధపడుతుంది. ఏడుస్తూ బయటికి అయితే వచ్చేస్తుంది. ఇంతలో బాలు సత్యం ఎదురుగా ఉంటారు. ప్రభావతి కూడా అక్కడే ఉంటుంది. ఇక మీనా అయితే ఏడుస్తూ వచ్చి బాలుని హక్ చేసుకుంటుంది. ఇక బాలు అయితే చాలా సీరియస్ అయిపోతాడు. మీనా ఎందుకు అంత బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, నిన్నెవరైనా ఏమన్నా అన్నారని చెప్పేసి అంటూ బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో సురేంద్ర అయితే అక్కడికి వస్తాడు. నీ భార్య దొంగతనం చేసింది, దొంగని దొంగ అనకుండా ఇంకేమంటారు? ఇంకా నీ భార్య నా కూతురు చైన్ని దొంగతనం చేస్తుంది, తను నొక్కేయాలని చూస్తుంది అని అంటూ సురేంద్ర అయితే మీనా దొంగతనం చేస్తుందని చెప్పడంతో ఆ మాటలకి మీనా చాలా బాధపడుతుంది. బాలుకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. అంతే మీ ఫ్యామిలీ అలాంటిదే కదా అని చెప్పేసి అంటూ శోభ కూడా నిందిస్తుంది. భార్య ఒక దొంగ, నా కూతురు లేని సమయంలో ఆ గదిలోకి వచ్చింది, ఎవరు లేరు కదా, ఈ చైన్ దొక్కేస్తే తప్పేముంది అని చెప్పేసి అంటూ ఎవరికి తెలియకుండానే చైన్ దొంగ అని చైన్ కొట్టేయాలని చూసింది. సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ భార్య ఈ చైన్ ని దొంగతనం చేసి ఉండేది కదా అని చెప్పేసి అంటూ లేనిపోయిన నిందలు అనేసరికి బాలుకి చాలా కోపం అనిపిస్తుంది. నువ్వు కాదు అనాల్సింది, నీ పెంపకం అలాంటిది, నువ్వేమో ఒక తాగుబోతు, నీ భార్య నీకు సరిపోయింది, దెందుకు దెంది, మీ ఫ్యామిలీ మొత్తం ఇంతేనా అని చెప్పేసి అంటూ సత్యం కూడా కలిపేసి అనరాని మాటలు అనడంతో సత్యంకి చాలా కోపం అనిపిస్తుంది. ఇప్పుడు సురేంద్ర ఫంక్షన్ కి పిలిచాము కదా అని చెప్పేసి అంటూ మర్యాదగా ఉంటే బాగుంటుంది, లేనిపోయిన నిందలు వేసి అనరాని మాటలు అంటే ఇక్కడ పడే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసాడు సత్యం అనేసరికి సురేంద్ర అయితే ఇంకా చాలా బాధాకరంగా మాట్లాడతాడు. ఇక బాలుకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఇక వెంటనే సురేంద్ర మీద చేయి చేసుకుంటాడు. అన్ని కొడతావా, ఎంత ధైర్యం అని చెప్పేసాడు సురేంద్ర. అలానే బాలు ఇద్దరు కూడా కాలర్ పట్టుకుని గొడవ ఆడేసుకుంటూ ఉంటారు. మధ్యలో ప్రభావతి అలానే ఎంత అడ్డు వెళ్ళి ఆపినా సరే అసలు ఆగదు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న రోహిణి అయితే అమ్మయ్య, తనకి బాలుగాడు ఏదో ఒక గొడవ చేయాలి అనుకున్నాను, ఈ గొడవ జరిగి ఫంక్షన్ తో ఎంతతో ఆగిపోతుంది, లేకపోతే మీ నాన్న ఇక్కడ మలేషియా నుంచి ఇంకా రాడని చెప్పేసాడు. మొత్తానికి ఈ రోజు గురించి బాగోతం మొత్తం బయటపడిపోయేదని చెప్పేసాడు. మొత్తానికి రోహిణి అయితే తన సేఫ్ అయ్యానని చెప్పేసాడు. చాలా ఆనందపడిపోతూ ఉంటుంది.
ఇంతలో బాలు అలానే సురేంద్ర ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఇక ఈ లోపల రెస్టారెంట్ నుంచి శృతి అలానే బాలు ఇద్దరు కూడా వస్తారు. ఇక అదే సమయంలో ఫంక్షన్ లో వీళ్ళిద్దరు గొడవ ఆడుకోవడం చూసి శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆపు డాడీ, ఆపు బాలు అని చెప్పేసాడు. ఒక్కసారిగా ఇద్దరిని కూడా వెనక్కి నెట్టేస్తుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు ఎందుకు గొడవ ఆడుకుంటున్నారు, ఏమైంది అని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో శోభ అయితే జరిగింది చెప్తుంది. లేని సమయంలో ఈ మీనా నీ గదిలోకి వచ్చి నువ్వు దండను అక్కడ వేయడంతో ఆ దండలో ఉన్న చైన్ అంతా ఇరుక్కుపోయింది. ఆ చైన్ తీసి భద్రపరచాలనుకుందంట. ఇదంతా నమ్మటానికైనా నీ చైన్ దొంగతనం చేసింది ఈ మీనా. సమయానికి మేము చూసాం కాబట్టి సరిపోయింది, లేకపోతే చైన్ దొంగతనం చేసి వెళ్ళిపోయేది కదా అని చెప్పేసి అంటూ మీనా మీద నింద వేసేసరికి శృతికి చాలా కోపం అనిపిస్తుంది. ఇద్దరు సురేంద్ర కూడా అవునమ్మా, అసలు ఈ దొంగ ఫ్యామిలీతో నువ్వు ఎలా కలిసి ఉండాలి అనుకుంటున్నావు, నిజానికి ఆ ఇంట్లో కోడలుగా ఉండడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు, పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వచ్చేస్తే ఇల్లరికంగా వచ్చేస్తాడు, మనమే కలిసి సంతోషంగా ఉందాము. తను గొప్పింటి ఫ్యామిలీలో పుట్టిన దానివి, అలాంటిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నువ్వు అసలు ఎలా అడ్జస్ట్ అవుతావు, మనుషులు చూస్తుంటేనే నీకు అర్థం కావడం లేదా ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి సురేంద్ర కూడా సత్యం ఫ్యామిలీని అవమానించేసరికి శృతికి చాలా కోపం అనిపిస్తుంది. డాడ్ ఒక్క నిమిషం, మీరు ఎంతైనా సరే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. మావయ్య గారు చాలా రెస్పెక్ట్ మనిషి, అందరూ కూడా ఆయనకి మంచి గౌరవం మర్యాదలు ఉన్నాయి, కుటుంబం మొత్తాన్ని చాలా మంచిగా చూసుకుంటారు. ఆ ఫ్యామిలీలో కలిసి ఉండటం నాకు చాలా ఇష్టం. నిజానికి మీతో కలిసి ఉండడం అసలు ఇష్టం లేదు. ఏదో తాళాలు మార్చే ఫంక్షన్ని ఖచ్చితంగా జరిపించాలి అని మీరు ఇంటికి వచ్చి పిలిచారు కాబట్టి నేను ఈ ఫంక్షన్ చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చాను. లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. మా మామయ్య గారిని అలానే బాలుని ఏమన్నా అనరాని మాటలు అంటే అసలు ఊరుకునేదే లేదు. నిజానికి మీనా దొంగతనం చేసిందని చెప్పేసి అంటున్నావు, అసలు మీనా ఎలాంటిదో మీనా క్యారెక్టర్ గురించి మీకంటే నాకే ఎక్కువగా తెలుసు. మీనా మీద లేనిపోయిన నిందలు వేశారంటే అసలు ఊరుకునేదే లేదు డాడ్ అని చెప్పేసాడు. రివర్స్ లో శృతి సురేంద్రకి అయితే వార్నింగ్ ఇస్తుంది. దాంతో సురేంద్ర శోభ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏదో రకంగా ప్లాన్ చేసి బాలు ద్వారాగా గొడవ సృష్టించి తమ కూతుర్ని తన ఇంటికి తీసుకొచ్చేయాలి అని చెప్పేసి అంటూ ప్లాన్ వేసిన శోభ సురేంద్రకి శృతి అయితే దిమ్మ తిరిగి షాక్ ఈ విధంగా అయితే ఇస్తుంది. దాంతో మొదటిసారిగా శృతి బాలుకి మీనాకి సపోర్ట్ గా మాట్లాడేసరికి ఇక బాలుకి అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలాంటి జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ చూడండి రెండు గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగదు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.